జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ఉద్యోగ పర్వంలో ఉన్నాం కదా, మూడో ఆశ్వాసం. ఇప్పుడు కృష్ణుడు రాయబారానికి వెళ్తున్నాడు హస్తినాపురానికి. దీనిలో భాగంగా ఇప్పుడు ఏం జరిగింది, భీముడుతో ఏం మాట్లాడాడో మనం గత ఎపిసోడ్లో చూసాం. భీముడు ఏం చెప్పాడు కృష్ణుడికని. ఇంకా ఈ రోజు ఎపిసోడ్లో మనం అర్జునుడు ఏమన్నాడు, యుద్ధం గురించి అర్జునుడు ఏం మాట్లాడాడు, నకులుడు ఏమన్నాడు, సహదేవుడు ఏమన్నాడు, ఫైనల్గా droupadi ఏమంది, అసలు ద్రౌపదికి శ్రీకృష్ణుడు ఏం మాట ఇచ్చాడు, అదంతా కూడా ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో మొత్తానికి ఇప్పుడు కృష్ణుడికి భీముడికి వాళ్ళు మధ్యలో మాట్లాడుకున్నారు. చివరికి భీముడు యుద్ధానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఏనుగుల కుంభస్థలాలు పగలగొట్టి గుర్రాలను పిప్పి పిప్పి చేసి రణరంగం రణరంగంలో రక్తపాతం సృష్టిస్తాను, అప్పుడు అంటావులే కృష్ణ నన్ను బలి అని చెప్పేసి అని చెప్పేసి వాళ్ళిద్దరూ మాట్లాడుతుంటారు. ఇంతలో అర్జునుడు కలుగజేసుకుంటాడని చెప్పాను కదా. ఇక అర్జునుడు ఇలా అంటాడు, బావా నేను ఒక్కటే చెప్తున్నాను, యుద్ధానికి వెళ్ళడం అంటే శత్రునాశనం జరగడమే. శత్రునాశనంతో పాటు మన ఆప్తులు మిత్రులు కూడా చనిపోతారు కదా. యుద్ధం అంటూ వస్తే ఎప్పటికైనా చేటే జరుగుతుంది అన్న అభిప్రాయము నీకు ఆల్రెడీ అర్థమైంది అనుకుంటాను. చెప్పవలసిన నాలుగు మాటలు అన్న ఇంతకుముందే చెప్పాడు. అయినా నాకు చో తోచిన రెండు ముక్కలు చెప్తున్నాను విను. ధృతరాష్ట్రుడు ఎంగిలి చేత్తో కూడా కాకిని కొట్టడు, తండ్రి కంటే క్రూరుడు ఆ కుమారరత్నము. అలాంటి వాడు సంధి కొప్పుకుంటాడని నేనైతే అనుకోవట్లేదు. నాకు తెలిసి గాండీవానికి పని చెప్పకుండా మా కష్టాలు గట్టెక్కేలేవు. అయినా కూడా నువ్వు వెళ్తున్నావు అంటే ఖచ్చితంగా పని చేసుకుని వస్తావు. నీ నేర్పు నాకు తెలుసు కాబట్టి నువ్వు సంధి చేసుకుని రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇక సంధి జరగదంటావా? dharmaraju తో విరో dharmaraju తో విరోధించి ఆయన పరాభించిన ద్రోహులందరినీ కూడా చంపి తీరాలని నువ్వంటే అలాగే కానివ్వు. కానీ నేను ఒకటే కోరుకుంటున్నాను, అనవసరమైన యుద్ధానికి వెళ్ళి హింస చేయడం కంటే కూడా శాంతి మార్గం ద్వారానే మాకు రావాల్సింది మాకు వస్తే అంతకంటే జరిగింది ఏం లేదు. ఇక జరిగింది ఏదో జరిగింది, ఇక ఇకనైనా duryodhana మారితే అంతకన్నా మంచి విషయం ఏమీ లేదు అని చెప్పేసి కొంచెం శాంతి శాంతి వచనాలే మాట్లాడుతుంటాడు. మళ్ళీ ఇలా అంటాడు, అంటే చవిటి నేలలో విత్తనాలు వేస్తే అవి ఎలా మొలవవో అలాగే దుర్యోధనుడికి నువ్వు చెప్పినవన్నీ వింటాడని నేనైతే అనుకోవట్లేదు. duryodhana ఆలోచన తీరు కూడా అలాగే ఉంటుంది. కాకపోతే నువ్వు నీ అంతటి వాడు వెళ్ళి మాట్లాడిన తర్వాత కాదు అనేటువంటి ధైర్యం వాడికుందా? నువ్వు వెళ్తున్నావు కాబట్టి పని జరుగుతుందని నేను అనుకుంటున్నాను అంటాడు అర్జునుడు. సో దాదాపు అర్జునుడు యుద్ధం ఎందుకు, యుద్ధం లేకుండా మా మధ్యలో శాంతి మార్గంలో సంధి చేయడానికి ప్రయత్నించు కృష్ణ అన్నట్టుగానే చెప్తాడు. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, నూరు విధాలుగా సాగు చేసిన చినుకులు ఆ సమయానికి పడకపోతే పంట ఎలాగో పండదో, అలాగే ఎన్ని ప్రయత్నాలు చేసినా కాలం అనుకూలించకపోతే చేసేదేమీ లేదు. గోగ్ర గోగ్రహణం నాడు నువ్వు వాడికి వాడికి జరిగినటువంటిది అంతా చూసా. అంటే గోగ్రహణం రోజు వా తెలుసు కదా, duryodhana రావడము, గంధర్వులకు పట్టుబడము, karnudu పారిపోవడం, మళ్ళీ arjuna డే విడిపించడం. ఆ సమయంలో కూడా నేను సంధి సంధి గురించి bheeshmudu అన్నప్పుడు ఏమన్నాడు duryodhana, ఆ మాటలు మనకు గుర్తున్నాయి కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళతో కలిసి ఉండే ప్రసక్తే లేదన్నాడు. కాబట్టి అలాంటి నీచుడు మారుతాడని నేనైతే అనుకోవట్లేదు. కాకపోతే నేను చేసే ప్రయత్నం ఏదో నేను చేస్తాను arjuna అంటాడు. కృష్ణార్జును ఇలా మాట్లాడుకుంటుండగానే వెంటనే నకులుడు కలగజేసుకుంటాడు. ఆ కృష్ణ, మాకు aranyavasam అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఎప్పుడెప్పుడు ఆ ఆ కౌరవుల్ని చంపాలా అనేటువంటి ఆ విపరీతమైనటువంటి కోపంతో మేము ఉన్నాము. కానీ ఇప్పుడు యుద్ధము, ఈ అనవసరమైనటువంటి రక్తపాతాన్ని గురించి ఆలోచించినప్పుడు దానికన్నా మనము శాంతి మార్గంలోనే వెళ్ళడం మంచిదనిపిస్తుంది. ఆ రోజు ఉన్నంత కోపంగా ఈ రోజు మేము ఉన్నామని నాకైతే అనిపించట్లేదు. అయినా కూడా అన్న చెప్పాడంటే అది ఖచ్చితంగా మంచి మార్గమే అయి ఉంటుంది. అయినా ఇప్పుడు ఇంకా అంతటి నీచుడు అనుకుంటానా duryodhana? ఇప్పటికే చెప్పాల్సినటువంటి నాలుగు మాటలు ద్రుపదుడు, కృపుడు, బాహ్లికుడు, bheeshmudu చెప్పే ఉంటారు, ఎంతో కొంత గద్ది పెట్టే ఉంటారు. ఇంత సైన్యం అంటే పాంచాల, యాదవ, పాండ్య, కైకేయ, మత్స్య, చైవ, ఇంత ఇంత సైన్యం మన దగ్గర ఉంది, ఏడు అక్షరాలు ఉన్నాయన్న సంగతి తెలిసి కూడా మూర్ఖంగా duryodhana యుద్ధానికి వస్తాడంటావా? ఒకవేళ వస్తే ఇంకా చేసేది ఏమీ లేదు, కాకపోతే నువ్వు వెళ్తున్నావు కాబట్టి సంధి చేసుకొనిరా, సంధి చేసుకొని రావడమే నాకు ఇష్టము అంటాడు. నకులుడు అన్నాక ఇక్కడ సహదేవుడు, మామూలుగా సహదేవుడు అయితే చాలా అంటే మనం ఈ రోజు భాషలో చెప్పుకోవాలంటే ఇంట్రోవర్ట్, పెద్దగా మాట్లాడు, మాట్లాడిన శాంతి పలుకులే పలుకుతాడు. అలాంటి సహదేవుడు ఇక్కడ పూర్తిగా అంటే తన స్వభావానికి విరుద్ధంగా మాట్లాడతాడు. కృష్ణుని చూసి, కృష్ణ అప్పటి నుంచి నేను చూస్తున్నాను, మా అన్నలు ఏం చెప్పినా దానికి ఊ అంటూ ఊ కొడుతున్నావు, నీకేమీ అనిపించట్లేదా? దేహి అని నువ్వు వెళ్ళి వాళ్ళ ముందు చేయి చేస్తావా? వెర్రి duryodhana వంతివ్వడం ఏంటి? ఇంతలేసి యోధాను యోధులు మీరు ఇంత దైన్యంతో మాట్లాడుతున్నారు, ఇది మీకు ఇది మీకు మీరు మాట్లాడుతున్న పద్ధతి మీకైనా సజావుగా అనిపిస్తుందా? అయినా బంధువులు హర్షిస్తారా? ఏ చుట్టం మనల్ని తిట్టకుండా ఉంటాడు? పరాయి రాజులు మాత్రం ప్రశంసిస్తారా? ఏమిటి లేఖితనము? dharmaraju dharmaraju వాడు దేహి అనడమా? ఐదూర్లు ఇస్తే చాలు మేము కడుపు నింపుకుంటాం అనడమా? ఇంతోటి దేహి అని భిక్షాటన చేయడానికి శ్రీకృష్ణుడు అంతటి వాడు వెళ్ళడమా? ససేమరి ససేమీరా అని duryodhana విసిరి కొట్టడమా? ఏంటి ఇంతకంటే నీచమైన పని ఇంకొకటి ఉంటుందా? అయినా కృష్ణ, ఈ డొంక తిరుగుళ్ళంతా కూడా నాకు చేత కాదు. నేనొకటే చెప్తున్నాను, యుద్ధమే శరణ్యం, యుద్ధం తప్ప duryodhana ని ఎవ్వడూ మార్చలేడు. ఇలా aranyavasam చేసి వచ్చి చేసి వచ్చాము, అజ్ఞాతవాసం చేసి వచ్చాము. ఇప్పుడు వచ్చిన తర్వాత మా రాజ్యం మాకు ఇవ్వడం మా హక్కు. దానికోసం దేహి అని చెయ్యి చాసాలా? ఈ duryodhana ఎంతిస్తే చాలు అంత సరిపోతుంది అనుకోవడమా? ఇంతకంటే దిగజారుడుతనం మరొకటి ఉంటుందా? కాబట్టి నా మాటగా ఆ duryodhanuడికి చెప్పు, మాయా మాయా పాచికలు పారే దినాలు మళ్ళీ ఇంకా రావు. రణరంగంలోకి దిగాల్సిందే, నడుం బిగించాల్సిందే, యుద్ధం జరగాల్సిందే. duryodhana గుండెల్లో దూసుకుపోయేటట్టు దూసుకుపోయేటట్టు నా నా నేను చెప్పినట్టుగా ఈ మాటలు నువ్వు చెప్పు కృష్ణ అంటాడు. నిజంగా సహదేవుడు ఎప్పుడు ఇంత కోపంగా మాట్లాడు. ఈసారి మాత్రం సహదేవుడు ఆ నలుగురు అన్నలకి వ్యతిరేకంగా మాట్లాడతాడు. ఈ మాట విన్న వెంటనే సాచికి అంటాడు, అప్పటి నుంచి చూస్తున్నాను, ఇప్పుడు ఇప్పుడు కదా సహదేవుడు మాట్లాడినటువంటి మాటలే వందకు వంద శాతం నిజమైనటువంటి మాటలు. ఆ దుర్మార్గుడు ఏం చెప్పినా వినడు. కాబట్టి యుద్ధానికి వెళ్ళడమే సరైనటువంటి మాట. ఏడు అక్షోణుల సైన్యం మహోత్సవంతో ఉన్నారు. వీళ్ళందరూ యుద్ధాన్నే కోరుకుంటున్నారు. యుద్ధం తప్ప మరొకటి పనికి రాదు. ఈ దేహి అని అర్చించడం తప్ప ఖచ్చితంగా తప్పు. దెబ్బకు దెబ్బ తీయాల్సిందే. బాబు నాయన అనడం ఖచ్చితంగా లేఖితనమే. ఇది వీరుల లక్షణమైతే కాదు. ఒక క్షత్రియుడికి తన హక్కును పొందడానికి యుద్ధం చేయడం ధర్మమే. కాబట్టి యుద్ధం చేయాల్సిందే అంటాడు. సాచికి ఇలా అన్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి గగ్గోలు అంటారు. అవును అవును, సహదేవుడు చెప్పింది నిజం, సాచికి చెప్పింది నిజం, యుద్ధమే మనకు శరణ్యం అంటారు. ఇక ఇక్కడ droupadi మాట్లాడుతుంది. అసలు ద్రౌపదికి కృష్ణుడికి మధ్యలో ఉన్న మాటలు మామూలుగా ఉండవు. భర్తల మాటలు వింటూ ఏడుస్తుంటది. అంటే ఇక సహదేవుడు తప్ప మిగిలిన నలుగురు శాంతి మార్గమే అంటుండడంతో ఆమె ఏడుస్తూ ఉంటది. వీళ్ళందరూ మాట్లాడుతుంటే కృష్ణునే చూస్తూ ఉంటది అనమాట. కృష్ణుడు కూడా ఆ నలుగురితో మాట్లాడుతుంటాడు, కానీ ఒకవైపు ద్రౌపదిని కనిపెట్టుకునే ఉంటాడు. ఇక ఆమె తట్టుకోలేక ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ గొంతంతా పోతుంది. ఏ ఇలా లోపటి నుంచి మాట వచ్చి రాక వచ్చి రాని మాటలో ఇలా ఇలా మాట్లాడుతుంటది. ఏంటి కృష్ణ ఇది, నా భర్తలు మాట్లాడుతున్నటువంటి మాటలు, ఐదు ఊళ్ళిస్తే చాలంటున్నాడా dharmaraju, ఇంతకన్నా మతిమాలిన మాట మరొకటి ఉంటుందా? రాజ్యం వంతు లేకుండా అంటే ఎంత చాతగాని వాళ్ళైతే మాత్రము, ఎంత సిగ్గు విడిచిన తత్వమైతే మాత్రము ఇంతగా దిగజారి పరి మాట్లాడాలా? ఈ మాటకు వస్తే అసలు సంధి వాళ్ళకు కదా కావాల్సింది. ఇన్ అలాంటిది వీళ్ళెందుకు సంధి కోసం ఇంత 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 పాకులాడుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదు. నువ్వు వెళ్ళి ఆ duryodhanuడితో మాట్లాడితే నీ మాట పిసరంతైనా వింటాడా? దురాభిమానంతో మర్రి మరీ బిరుసెక్కిపోడా? అయినా pandavulu దిగి వస్తున్నా కొద్దీ ఏమనుకుంటాడు ఆ duryodhana? ఇది చేతగానితనము, చావలేనితనమే అనుకోడా? అందుకే కదా అందుకే కదా ఇంత ఇంతకు తెగించి మాట్లాడుతున్నాడు. ఏంటి ఇప్పుడు కౌరవ సభకు వెళ్ళి నువ్వు లేదు యుద్ధమే శరణ్య, యుద్ధమే చేయాలనుకుంటున్నాడు duryodhana అని చెప్తే అప్పుడు నా భర్తలు ఏం చేస్తారు? తిరిగి అడవికి పోతారేమో కనుక్కో కృష్ణ. వాళ్ళ అడవికి పోతే నేను కూడా ఇంక చేసేదేముంది, అడవి మార్గానే పడతాము. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నాను కృష్ణ, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. ఎట్టి పరిస్థితిలోనూ సంధి అనేది జరగకూడదు. నేను పడరాని పాట్లు పడ్డాను, పది మంది నోళ్లలో పడి అల్లరి పాలయ్యాం, అయినా నోరు మెదపలేదే. ఆడజన్మగా పుట్టినందుకు వెక్కి వెక్కి ఇంకా నేను ఎంతకాలం ఏడాలి? అసలు నేను నాకేం తక్కువ? దేవతల అనుగ్రహంతో పుట్టాను, భరతవంశంలో అడుగు పెట్టాను, పాండు మహారాజు కోడలనయ్యాను, దిగ్గ దిగ్గజుల్లాంటి పాండవుల్ని పెళ్లి చేసుకున్నాను, సింహం లాంటి కుమారులను కన్నాను, తోడబుట్టులు ఇంతమంది ఉన్నారు. అయినా కృష్ణ నీకు ఆ సుభద్ర కంటే నేనంటేనే ఎక్కువ ఇష్టం కదా, అయితే చూడు అని చెప్పేసి ఒక్కసారి తను ముడేసుకున్నటువంటి జుట్టుని విప్పేసి ఆ జుట్టును అలాగే కృష్ణుడి మీదకి కృష్ణుడు ముందు వేసి ఇట్లా చేత్తో పట్టేసుకొని ఇలా అంటది, ఇదిగో చూడు ఈ జుట్టే ఆ రోజు ఆ ఆ నీచుడు దుశ్శాసనుడు చేతిలో తెగిపోగా మిగిలినటువంటి జుట్టు ఇది. ఈ జుట్టు చూస్తే నీకు ఏం అనిపించట్లేదా? ఆ నీచుడు అంతమంది ముందు నిండు సభలో కులశ్రీనని కూడా చూడకుండా ఏకవస్త్రగా ఉన్నానని చెప్పినా కూడా గొరగొర నన్ను ఈడ్చుకొచ్చాడే, ఇదిగో నా జుట్టు పట్టి వాడు నన్ను ఈడ్చుకొచ్చాడు, దీన్ని చూస్తూ కూడా నేను ఇలాగే ఉండిపోమ్మంటావా? మళ్ళీ వెళ్ళి ఆ రోజు అంత జరుగుతున్నా కూడా ఏమీ పట్టనట్టు ఉన్నాడే ఆ ధృతరాష్ట్రుడు, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఆయన గారిని మామగారంటూ కోడరికం చేయమంటావా? ఆ రోజు నన్ను duryodhana దాసి అన్నాడు, ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి కోడలిగా పోనా దాసిగా పోనా? నన్నేం చేయమంటావు? ఇంకా నేను ఇంకా నేను ఏ ఇంతవరకు ఇంకా ఎంత అంటే ఇంకా నేను ఎంత సహించను, ఎన్ని మాటలన్నీ పడను, మళ్ళీ ఇంత అంటే ఇంత భుజబలం ఇంత బాహుబలం ఇన్ని ఉన్నాక కూడా ఇంకా వీళ్ళు సంధికి వెళ్దాము శాంతి మార్గంలోకి వెళ్దామంటాడు వెళ్దామంటున్నారు. ఆ duryodhana రోజు రోజుకి పేట్రేగిపోతున్నాడు. ఇలా దిగి వస్తున్న కొద్దీ వాడు చేస్తున్నటువంటి ఆగడాలు శృతిమించిపోతున్నాయి. ఇంకా నేను ఏం చేస్తే ఏం చేస్తే నా భర్తలు నన్ను గుర్తిస్తారు, నాకు జరిగినటువంటి అవమానాన్ని గుర్తిస్తారు, ఎప్పుడు నా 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 లోప నా లోపల ఉన్నటువంటి ఈ బాధని వీళ్ళు తీరుస్తారు, నువ్వే కదా ఆ రోజు నన్ను వస్త్రాపహరణం సమయంలో కాపాడింది, ఆ రోజు నీ నామస్మరణ చేస్తూ నేను ఉన్నాను, ఇప్పుడు నిన్నే అడుగుతున్నాను కృష్ణ, నా అవమానానికి ప్రతీకారమే లేదా, నా ఏడుపుకి ఇంకా ఇంతేనా, నేను ఏడుస్తూ జీవితాంతం ఈ అవమానాన్ని భరిస్తూ బతకాల్సిందేనా? ఆ నీచుడు దుశ్శాసనుడు చావు చూసినప్పుడు కదా నేను శాంతించేది, ఆ duryodhana శవం నా కళ్ళ ముందుకు వచ్చినప్పుడు కదా నా అవమానాలు తీరేది, అవన్నీ మర్చిపోయి మళ్ళీ వాళ్ళతో కలిసి ఉండమంటున్నారు నా భర్తలు, ఏం చేయమంటావు కృష్ణ నువ్వే చెప్పు అని చెప్పేసి కృష్ణుడిని పట్టుకొని గట్టిగా ఏడ్చేస్తుంటది అనమాట. అప్పుడు అసలు అప్పటి వరకు కృష్ణుడు చాలా అంటే చాలా కూల్గా మాట్లాడుతున్నటువంటి వాడు ఒక్కసారిగా కళ్ళన్నీ ఎర్ర చేసి ఇదిగో చెల్లి, మాట ఇస్తున్నాను చూడు, ఏదో dharmaraju చెప్తున్నాడని మాత్రమే నేను వెళ్తున్నాను. నీ శత్రువు అన్నవాడు, pandavulu శత్రువు అన్నవాడు ఒక్కడంటే ఒక్కడు మిగలకుండా చేస్తాను. యుద్ధం అనేది జరిగి తీరుతుంది అని చెప్పి, యుద్ధం అనేది జరిగి తీరుతుంది. నీకు నీకు దక్కాల్సినటువంటి న్యాయం దక్కి తీరుతుంది. ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావే, దీనికి వంద రెట్లు వెయ్యి రెట్లు కౌరవుల భార్య బిడ్డలు ఏడ్చేటువంటి రోజులు రాబోతున్నాయి. ఈ సంధి మాటలు, శాంతి వచనాలు duryodhana కు రుచించవన్న సంగతి మనకు నాకు తెలుసు. కేవలం మన వైపున తప్పు ఉండకూడదని మాత్రమే వెళ్తున్నాను. నీకు మాటిస్తున్నాను, ఈ సంధి జరిగే అవకాశమే లేదు. భారత యుద్ధం అనేది జరగబోతుంది. నీ శత్రువులు అన్న వారందరూ చావబోతున్నారు. నీ నిన్ను బాధ పెట్టిన ప్రతి ఒక్కరికి, నువ్వు ఏడ్చిన ప్రతి కన్నీటి బొట్టుకి వాళ్ళు సమాధానం చెప్పే రోజు చాలా దగ్గరలోనే ఉంది అని చెప్పేసి అతను కింద కింద అంటే ఏడుస్తున్నటువంటి droupadiని అలా భుజం మీద చెయ్యేసి లేపి ఆ పరిచారకులను పిలిచి తన జుట్టు ముడేపించి నువ్వు ఇంకా నువ్వు వెళ్ళు droupadi అని చెప్పేసి droupadiకి చెప్పాల్సిన నాలుగు మాటలు చెప్పేసి droupadiని ఒక పరిచారికను పిలిచి పరిచారిక droupadiని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా droupadi వెళ్ళినాక మళ్ళీ అసలు కృష్ణుడి కోపాన్ని చూసి వెంటనే arjuna వచ్చి, కృష్ణ కృష్ణ ఏంటి ఈ కోపము, ఏంటిది, నువ్వు సంధికి వెళ్తున్నావు, సంధికి వెళ్తున్న వాడివి సంధి చేసుకుని రావడమే ప్రధాన ఉద్దేశంగా ఉండాలి. అన్న నీకు చెప్పినవి ఏవి మర్చిపోకు. droupadi చాలా కోపంలో ఉంది, కోపంలో మాట్లాడుతుంది. యుద్ధం చేయడం వల్ల జరిగేటువంటి అనర్థం అన్ని వైపులా ఉంటుంది. యుద్ధం అనేది ఎప్పుడు సమస్యకు పరిష్కారం కాదు, తప్పదు అన్నప్పుడు చేద్దాం, కానీ నువ్వు మాత్రం సంధి చేసుకొని వస్తాను అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళు. నువ్వు ఓర్పుతో ఉండు, నేర్పుతో ఉండు, ఈ సంధి చేసుకొని రా కృష్ణ అంటాడు. అనగానే అప్పుడు arjuna మాట్లాడినాక కొంచెం శాంతిస్తాడు కృష్ణుడు. ఇంకా అప్పుడు dharmaraju dharmaraju కూడా ఇదే మాట అంటాడు, కృష్ణ నువ్వు రాయబారిగా వెళ్తున్నావు, అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ సంధి జరిగేటువంటి మార్గం చూసుకొనిరా. ఇక కృష్ణ నీది రోహిణి నక్షత్రం కదా, రేపు రేవతి సా సాధన తార ఉంటుంది, తారాబలం చంద్రబలం దివ్యంగా ఉన్నాయి కాబట్టి పొద్దున్నే లేచి ప్రయాణం అవ్వడం మంచిది అని చెప్తారు. సో ఇంకా అలా మాట్లాడుకున్న తర్వాత అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది, కృష్ణుడు ఏ విధంగా హస్తినాపురం బయలుదేరాడు, హస్తినాపురం వెళ్ళాక ఏం చేశాడు, అసలు కృష్ణ మాయ అనేది ఎలా ఉండబోతుంది మనం రానున్న ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.